Hi friends, welcome back to my channel. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. వంకాయలను చూడగానే ముందుగా మనకు గుర్తు వచ్చేది గుత్తి వంకాయ. రాయలసీమలో స్పెషల్గా భోగి రోజు గుత్తి వంకాయ మరియు సద్దపిండి నువ్వుల రొట్టెలు ప్రిపేర్ చేస్తాము. గుత్తి వంకాయ నువ్వుల రొట్టెలు మా స్టైల్లో ఎలా చేస్తామో చూడండి. గుత్తి వంకాయకు కావలసిన పదార్థాలు: కట్ చేసుకుని పెట్టుకున్న రెండు టమాటాలు, కొద్దిగా పసుపు, వేయించి పెట్టుకున్న బుడ్డలు, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు. గుత్తి వంకాయ ప్రిపరేషన్లో ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని వేయించుకొని పెట్టుకున్న బుడ్డలను వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన బుడ్డల పౌడర్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన టమాటాలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఇలా టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. గుత్తి వంకాయలో మెయిన్ ప్రాసెస్ ఈ బుడ్డల పేస్ట్ ఇలా మెత్తని పేస్ట్లా పట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలను తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న బుడ్డల పేస్ట్ను ఈ వంకాయలకు ఉన్న కాడలను కొద్దిగా కట్ చేసి వంకాయలను ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలను చేదు అవ్వకుండా ఉప్పు నీటిలో వేసుకొని పెట్టుకోవాలి. మనం ముందుగా పట్టి పెట్టుకున్న బుడ్డల పేస్ట్ను ఇలా వంకాయలలో పెట్టుకోవాలి. అన్ని వంకాయల్లో కూడా ఈ బుడ్డల పేస్ట్ను పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ను వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి. ఆనియన్స్ను స్లో మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ను బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఆనియన్స్ తొందరగా కుక్ కుక్ అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ను వేసుకోవాలి. ఆనియన్స్ను ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న వంకాయలను ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా అలాగే వేసుకోండి. అన్నీ ఒకేసారి వేసుకుంటే ఆయిల్ చేతిపై పడుతుంది కాబట్టి జాగ్రత్తగా వేసుకోండి. ఇలా మొత్తం వంకాయలను మొత్తం వంకాయలను వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటను సన్నగా పెట్టుకుని డీప్ ఫ్రై చేయాలి.
ఇలా ఆయిల్లో ఒక టూ మినిట్స్ డీప్ ఫ్రై చేయండి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే బుడ్డలలో ఉన్న పచ్చివాసన అంతా పోయేలా ఆయిల్లోనే కొద్దిసేపు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ అడుగు అంటకుండా ఇలా వంకాయను ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా కొద్దిసేపు బాగా మగ్గించుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా ఇలానే ఒక రెండు నిమిషాలు ఆయిల్లోనే మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. వంకాయలు ఆయిల్లోనే మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే వెంటనే వాటర్ వేస్తే పచ్చివాసన అలాగే ఉంటుంది. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే మనం మిక్సీ పట్టుకున్న బుడ్డలలోని పచ్చివాసన అంతా పోయి వంకాయ మంచిగా రుచిగా ఉంటుంది. ఇలా కొద్దిసేపటి తర్వాత వంకాయల నుంచి ఆయిల్ ఇలా పైకి వస్తుంది. ఇప్పుడు వాటర్ను వేసుకోవాలి. ఇలా ఇలా రెండు గ్లాసుల వాటర్ వేసి బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మంటను ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఒక్కసారి గరిటెతో కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. కొద్దిసేపటికి వంకాయ బాగా ఉడికి ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో? ఈ గుత్తి వంకాయను చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఉడికించుకున్న కొద్దిసేపటికి ఇలా ఆయిల్ పైకి వస్తుంది. ఒక్కసారి గరిటెతో కలుపుకోండి. గుత్తి వంకాయను ఎప్పుడైనా సరే దగ్గర పడ్డాక మంటను ఫుల్ ఫ్లేమ్లో పెట్టకూడదు. మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఎందుకంటే బుడ్డల పేస్ట్ అడుగు అంటుతుంది. అలా అడుగు అంటకుండా మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుతూ ఉండండి. అలాగే గుత్తి వంకాయ దగ్గర పడ్డాక మనం సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. కొత్తిమీరను వేసుకుంటే కొత్తిమీరను వేస్తే వంకాయ టేస్ట్ ఇంకా పెరుగుతుంది. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. అందరూ కరివేపాకును ముందుగా ఆయిల్లోనే వేసుకుంటారు. అలా కాకుండా ఇలా నేను చేసే విధంగా లాస్ట్లో కరివేపాకు వేసుకోండి. గుత్తి వంకాయ టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఈ గుత్తి వంకాయ ఉడికేటప్పుడే ఇందులోనే అరోమా వాసనకే మన కడుపు నిండిపోతుంది.
అంతే అండి, వేడి వేడి గుత్తి వంకాయ రెడీ అయ్యింది. స్టవ్ ఆఫ్ చేసి గుత్తి వంకాయను పక్కకు పెట్టుకొని సద్దపిండి నువ్వుల రొట్టెలను ప్రిపేర్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా సద్దపిండిని తీసుకోవాలి. సద్దపిండిలో కొద్దిగా వాటర్ వేసి పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా వాటర్ను వేసుకొని చేతితో పిండిని కలుపుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసి పిండిని కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసి పిండిని బాగా కలుపుకొని పిండిని ఇలా రెండు చేతులతో బాగా పిసుకుతూ కలుపుకోవాలి. సద్ద పిండిని వాటర్ వేసి ఇలా మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ బాగా పిండిని పిసుక్కోవాలి. ఇలా పిండిని బాగా పిసుక్కొని ఇలా ముద్దలా చేసుకోవాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఇలా పిసుక్కున్న ముద్దను బాగా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.